శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. నమస్కారం అండి. ఇందిరాస్ కిచెన్ అండ్ లివింగ్కి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? సుమారు ఐదు వందల సంవత్సరాల సంఘర్షణ తర్వాత మన అందరి హృదయాల్లోనూ కొలువై ఉన్న శ్రీరామచంద్రమూర్తికి అయోధ్యలో తిరిగి పునర్వైభవంగా భవ్య రామ మందిరంలో ఈ నెల ఇరవై రెండో తారీఖున శ్రీరాముణ్ణి బాలరామునిగా ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కదండి. ఆ శుభ గడియలలో మా ఇంట కూడా శ్రీరామచంద్రమూర్తికి అయోధ్య నుండి ప్రసాదంగా వచ్చిన అక్షతలను యథోచితంగా పూజించాలని సంకల్పించామండి. నేను bala ramayanam రాముని కీర్తనలతోనూ, మా వారు నామరామాయణ పఠనంతోనూ, మా అబ్బాయి శ్రీరామకోటి రాస్తూను, మా కోడలు హనుమాన్ చాలీసా పఠిస్తూను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామండి. సూర్యాస్తమయం తర్వాత తులసికోట వద్ద ఇంటి బయట దీపాలతో ఇలా అలంకరించుకుంటామండి.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ చంద్రకిరణ కుల మండన రామ శ్రీమద్దశరథనందన రామ కౌసల్యాసుఖవర్ధన రామ విశ్వామిత్ర ప్రియతమ రామ ఘోరతాటక ఘాతుక రామ మారీచాదిని పాతక రామ కౌశికమక సంరక్షక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం భద్రగిరీశ్వర సీతారాం భక్తజన ప్రియ సీతారాం జానకి రమణ సీతారాం జయ జయ రాఘవ సీతారాం.
rama mandir లేని ఊరు మన దేశంలో ఎక్కడా కనిపించదు కదండి. అటువంటిది కాలవశాత్ ఎంతో కాలం తర్వాత శ్రీరామచంద్రుని జన్మభూమి అయిన అయోధ్యలో భవ్య rama mandir నిర్మాణం పూర్తయి బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుపుతున్న ఘడియలు శుభప్రదము, మంగళకరము. మనమందరము కూడా పాలు పంచుకోదగినవి కదండి. మరి మీరు కూడా నేను సైతం అంటారు కదూ. ఉంటా మరి.